వక్ఫ్ చట్టానికి సవరణలు చేసింది కేంద్ర ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో చాలా చోట్ల నిరసన తెలుపుతా ఉన్నారు, ర్యాలీలు చేస్తూ ఉన్నారు. ఇదేదో ముస్లింలకు వ్యతిరేకంగా చేసిన బిల్లని వాళ్ళని భయభ్రాంతుల్ని చేసి మత రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని మీద రాష్ట్ర ప్రజలకందరికీ, దేశ ప్రజలకందరికీ కూడా ఎంతో కొంత అవగాహన అవసరం. అర్థం చేసుకోవాల్సిన కొన్ని విషయాలు మేము ముందు పెడతాను. వక్ఫ్ అంటే ఏంటంటే దేవుడి పేరున దానం చేసినటువంటి ఆస్తినే వక్ఫ్ అంటారు. వక్ఫ్ బోర్డు అంటే ఇలా దానం చేయబడినటువంటి ఆస్తులను కాపాడడానికి ఏర్పాటు చేసిన సంస్థనే వక్ఫ్ బోర్డు అంటారు. మరి ఈ దానం ఎందుకు చేస్తాము? మామూలుగా ఎందుకు చేస్తామంటే ఆ మసీదుల్లో రిపేర్లు చేయడానికో, లేదా ధార్మిక కార్యక్రమాలకి ఆ మసీదులు నిర్మించడానికో, లేదా చారిటబుల్ యాక్టివిటీ అంటారు. అంటే పేద ముస్లిమ్స్ కోసం సంక్షేమ కార్యక్రమాలు, ఎవరికైనా భోజనం లేకపోతే భోజనం పెట్టడమో, చదువు లేకపోతే చదువు చెప్పించడమో, లేకపోతే ఎవరన్నా అనాథలు ఉంటే వాళ్ళని కాపాడటమో, లేదా పేద ముస్లిం సంక్షేమం కోసం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇవి నాలుగు రకాలుగా ఉంటాయి. ఒకటి బై డీడ్ అంటారు. అంటే దానం ఇచ్చిన వ్యక్తి దగ్గర అన్ని పేపర్లు ఉండి, ఉదాహరణ నా దగ్గర అన్ని పేపర్లు పెట్టుకొని నేను మసీదుకు దానం చేస్తాను ఆస్తిని, ఇది ఒక రకం. రెండవ రకం బై ఓరల్ అంటారు. నోటితో చెప్పినారు మాకు ఆ ఆస్తిని నేను ఇచ్చే వక్ఫ్కి ఇచ్చేస్తున్నాను అని చెప్పినారు అని నోటితో చెప్పే ఉంటాయి. మూడోది బై యూజర్, నేను ఎంతో కాలంగా దీంట్లో అనుభవంలో ఉన్నాను, ఏం పత్రాలు లేవు, అయినప్పటికీ కూడా నేను దాన్ని ఇచ్చేస్తున్నాను అని చెప్పేది బై యూజర్. నాలుగోది ప్రభుత్వం వక్ఫ్ కోసం ఇచ్చేటువంటి కొన్ని ఆస్తులు. ఈ నాలుగు రకాలనే. కానీ భారతదేశంలో ఇప్పుడు మనం మన రాష్ట్రం వ్యాప్తంగా చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా భూములు ఏవైతే వక్ఫ్ పేరు మీద ఉన్నాయో ఇవన్నీ కూడా నోటితో చెప్పబడినవే, కానీ చాలా వాటికి దానికి సంబంధించినటువంటి ఆస్తి పత్రాలు కానీ ధృవీకరణ పత్రాలు కూడా ఏమీ లేదు. మరి ఎందుకు దీన్ని సవరించాల్సి వస్తుంది? 2013లో ఈ చట్టానికి సవరణలు చేశారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న, అంటే 2013 ఎండింగ్లో, అంటే ఇంకొక 25 రోజుల్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుందనంగా, అంటే ఎన్నికలు జరగబోతున్నాయి అనంగా హడావిడిగా ఈ చట్టాన్ని సవరణలు చేసి తీసుకొని వచ్చారు. ఈ చట్టాన్ని సవరణలు చేసిన తర్వాత విపరీతంగా దుర్వినియోగం అవుతుంది అని ప్రభుత్వం గుర్తించింది. ఏ విధంగా దుర్వినియోగం అవుతుందో చూడండి ఒకసారి. ఈయన ఇంటికి ఒకరోజు పొద్దున వచ్చి వఫ్త్ వాళ్ళు వచ్చి మీ పొలము మీ ఇల్లు అంతా కూడా వఫ్తుకు సంబంధించింది అని నోటీస్ ఇస్తారు ఈయనకి. అప్పటిదాకా ఇందులో ఈయన 15-20 ఏళ్ళుగా అదే ఇంట్లో ఉన్నాడు. ఆయనకి నోటీస్ ఇస్తారు. పాపం ఈయనకి ఏం చేయాలో అర్థం కాదు. ఈయన అడుగుతాడు, ఏమయ్యా వఫ్త్ అని చెప్తున్నారు కదా, మీ దగ్గర ఏమైనా పత్రాలు ఉన్నాయా, మీ దగ్గర ఏమన్నా ఆస్తి సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నాయంటే అట్లాంటివన్నీ ఏమీ లేదు, మీ నాన్న బతికున్నప్పుడు ఎప్పుడో 15-20 సంవత్సరాల కింద ఇది వక్ఫ్కి ఇస్తానని మాకు చెప్పున్నాడు కాబట్టి ఈరోజు నీ ఇంటిని నీ పొలాన్ని స్వాధీనం చేసుకుంటున్నాము అని ఈయన చెప్తారు. ఈయన లబోదిబోమంటారు, నా కుటుంబం ఎలా బతకాలా, నేను ఎలా బతకాలా అనే ఉద్దేశంతో ఈయన రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే వాళ్ళు చెప్తారు, రెవెన్యూ వాళ్ళు ఏమీ చేయలేరండి ఈ వక్ఫ్కు సంబంధించిన నోటీస్ ఇచ్చిన తర్వాత అని చెప్తారు. ఈయన మళ్ళీ కలెక్టర్ దగ్గరికి పోతాడు. కలెక్టర్ కూడా అయ్యా నేను ఏమీ చేయలేను అంటారు. ఈయన కోర్టుకి వెళ్ళాలి, ఎవరికైనా కష్టమో నష్టమో వస్తే ఎవరన్నా వచ్చిన ఆస్తి లాక్కుంటారంటే మనం కోర్టుకి వెళ్తామా లేదా? కోర్టుకి వెళ్తాం. కోర్టులు కూడా ఈ కేసులను తీసుకోవు. అంటే 2013లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి విశేష అధికారాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, వక్ఫ్ ఒక్కసారి ఎవరి ఆస్తి మీదైనా సరే, అది ప్రైవేట్ ఆస్తి అయినా సరే, ప్రభుత్వ ఆస్తి అయినా సరే, రాష్ట్రంలో ఎవరి ఆస్తి అయినా సరే వాళ్లకు నోటీస్ ఇస్తే దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్లు కానీ, ప్రభుత్వ యంత్రాంగం కానీ, కోర్టులు కానీ వాటిని ఇంటర్ఫీర్ అయ్యి బాధితుడికి న్యాయం చేయలేని పరిస్థితి చేరుకుంది. మరి ఈయనేం చేయాలి? ఇటువంటి పరిస్థితుల్లో ఒకే ఒక ఆప్షన్ కానీ ఉంటుంది, ఈయనకు సంబంధించిన ఇంటిని కానీ భూమిని కానీ వక్ఫ్ తీసేసుకుంటుంది, ఈయన రోడ్డు మీద పడతాడు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ రకమైనటువంటి విశేష అధికారాల్ని మంచికి ఉపయోగించాల్సిన వక్ఫ్ అధికారులందరూ కూడా, వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి అధికారులంతా దాన్ని దుర్వినియోగం చేశారు అనే ఉద్దేశంతో ఇలాంటి ఎన్నో సంఘటనలు, ఇది ఒక సంఘటన మాత్రమే చెబుతున్నాను, రాబోయే వీడియోల్లో మరిన్ని కొన్ని సంఘటనలు చెప్తాను. ఇలాగా ఈ విశేష అధికారాలను దుర్వినియోగం చేశారు కాబట్టి దీంట్లో సవరణ చేయాల్సి ఉంది. చట్టం అందరికీ ఒకటే, భారతదేశంలో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఒకే చట్టం, ఒకే రాజ్యాంగం వర్తిస్తుంది. అన్ని రకాలైనటువంటి ఆస్తిపాస్తులను, లావాదేవీలన్నీ కూడా చట్టానికి లోబడి జరగాలన్న ఉద్దేశంతో ఈ సవరణలు చేసింది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే, వక్ఫ్కు సంబంధించినటువంటి భూములను కాపాడడానికి, మసీదులకు సంబంధించిన దర్గాలకు సంబంధించిన భూముల్ని కాపాడడానికి, వాటిలో పనిచేసే వాళ్లకు జవాబుదారతనం పెంచడానికి, బాధ్యతను మరింత పెంచడానికి మాత్రమే ఈ బిల్లును తీసుకొచ్చారు తప్ప ముస్లింలకు వ్యతిరేకంగా ఈ బిల్లు తీసుకొచ్చారు అన్నది పచ్చి అబద్ధమని చెప్పడానికే నేను ఈ మీ ముందుకు వచ్చాను.